Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈరోజు మేమైతే మీషోలో ఒక ఆర్డర్ పెట్టాము. అదేంటంటే ఓపెన్ చేస్తుందండి మా మను అమ్మ. అన్నిటికీ ఓపెనింగ్ ముందే ఉంటానంటది. ఎంతలా లాగుతుంది చూడండి. మా ఫన్నీ ఇంట్లో. అయితే ఇది ఏంటంటే ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికని కొనుక్కున్నామండి. ఇదైతే మామూలుగా చూసేటప్పుడు అయితే ఆన్లైన్లో 300, 400 అలా ఉందండి. ఇదే ఆఫర్లో వచ్చింది 150కే. ఇది ఆర్డర్ అయితే మీషోలో పెట్టిందండి. మా పాప చోలీలు అక్కడ ఇక్కడ పెట్టేస్తుందని, అక్కడ ఇక్కడ పెట్టుకోకుండా ఒక ఆర్డర్లో పెట్టుకోవచ్చని, ఇందులోని షాపులో గోల్డ్ షాప్లో ఉంటాయి కదండి, ఒక ఆర్డర్లో పెడతారు. అలాగే ఈ బాక్స్లో ఒక ఆర్డర్లో పెట్టుకొని లోపల బాక్స్ మళ్ళీ మూసేసుకోవచ్చు అనమాట, క్లోజ్ చేసేసుకోవచ్చు. బాగుంది. క్లోజ్ చేసి అటు ఇటు ఊపు కూడా చూపించింది మా మనవరాలు. అయితే ఒక కీ రింగ్ పడింది కానీ మిగిలినవన్నీ ఎక్కడ పెట్టినా అక్కడే ఉన్నాయి చక్కగా. అలాగా ఇదిగోండి, స్క్వేర్ టైప్లో బాక్స్ మళ్ళీ మూసుకోవచ్చు, ఓపెన్ చేసుకోవచ్చు నీట్గాన. ఓపెన్ చేసేస్తుంది చూడండి. చిన్న చిన్న క్లిప్పుల్లా ఇచ్చాడు, అవి తీస్తే ఇదిగోండి ఇయర్ రింగ్స్ అక్కడ ఇక్కడ పెట్టేస్తుంటే అది మళ్ళీ ఎదుక్కోవడం, ఎక్కడున్నాయి ఈ ఇయర్ రింగ్స్, ఎక్కడున్నాయి అవి ఎక్కడున్నాయి, ఏవి కావాలంటే అవి పెట్టుకోవచ్చు కదండి. దీనికి పెట్టుకుంటే మా పాపకి ఇద్దరు ఆడపిల్లలు కదా, తన నిండా మా ఇయర్ రింగ్స్ కొనుక్కోవాలట తన గోలు. ఇలా ఆర్డర్లో తనకున్న చెవి రింగ్లు అయితే పెట్టేసుకుంది. వాళ్ళ అత్తయ్య గారు కొన్నివి, నేను కొన్నివి, తను కూడా కొనుక్కున్నవి అన్నీ ఒక ఆర్డర్లో పెట్టేసుకుందండి. ఇవైతే తన్ని కొనుక్కున్నట్టుంది. ఇవి నేను కొన్నివి, పెళ్ళికి ముందే కొన్నాను అవి. ఇంకా ఎన్ని జతలు ఉండాలో చూడండి. ఇవి మళ్ళీ మూసేసి అటు ఇటు క్లోజ్ చేసి ఊపుతుంటే బాగానే వస్తుంది. అయితే 150కి అంటే మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది. అయితే మామూలుగా ఉన్నప్పుడు చాలా రోజులు బట్టే చూస్తుందట ఇది కొనుక్కుందామని. 300, 500 అలా పెడుతున్నారట. ఇప్పుడు ఆఫర్లో పెట్టారు 150కి, అందుకని ఆర్డర్ పెట్టుకున్నాను అని అన్నది. నాకైతే నచ్చింది, మీరు కూడా కొనుక్కుంటారేమో మీషోలో అని ఇదైతే చూపించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడిదొక్కటే వెళ్ళిపోయింది కానీ మిగిలినవన్నీ ఎక్కడ పెట్టినవి అక్కడే ఉన్నాయండి. Thank you for watching and like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే.